హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. tgpsc group one సంబంధించినటువంటి ఏదైతే డివిజనల్ బెంచ్ కేసు తీర్పు ఏదైతే ఉన్నదో దాదాపు ఐదు రోజుల పాటు ఈ యొక్క వాదనలు అయితే జరగడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి జనవరి ఇరవై రెండున తీర్పు అనేది ఇవ్వబోతున్నారనేసి చెప్పడం జరిగింది. అయితే విషయానికి వస్తే ఒక చిన్న అనౌన్స్మెంట్ అనమాట. Year round of current affairs English medium, Telugu medium అభ్యర్థులకు కేవలం ఫిఫ్టీ రూపీస్తో ఇస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ టూ తెలుగు మీడియం అభ్యర్థులకు టూ హండ్రెడ్ రూపీస్తో, group one mains Telugu medium అభ్యర్థులకు త్రీ హండ్రెడ్ రూపీస్తో ఇస్తున్నాము. కింద ఉన్నటువంటి నెంబర్కు కనుక మీరు ఫోన్పే రిసిప్ట్ పంపిస్తే మేము ఈ యొక్క పీడిఎఫ్స్ను పంపిస్తాం. అయితే విషయం ఏంటంటే tgpsc group one selection list ఏదైతే ఉన్నదో హైకోర్టు జనవరి రెండున తీర్పు ఇవ్వనున్నది. లిస్టుపై కొందరు అభ్యర్థులు హైకోర్టుకు వెళ్ళగా జాబితాను సింగిల్ బెంచ్ రద్దు చేసింది. దీనిపై టీజీపీఎస్సీ అప్పీల్కు వెళ్లడంతో రద్దు తీర్పుపై డివిజనల్ బెంచ్ స్టే ఇచ్చింది. తాజాగా సీజే బెంచ్ ఇరుపక్షాల వాదనలు నమోదు చేసింది. తప్పులు తడకగా ఎగ్జామ్స్ జరిగిందని సెలెక్ట్ కాని అభ్యర్థులు ఆరోపించగా అంతా రూల్స్ ప్రకారమే జరిగిందనేసి కమిషన్ వివరణ ఇచ్చింది. మొత్తానికైతే టీజీపీఎస్సీ సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి తుది తీర్పు మనకు జనవరి ఇరవై రెండున ఈ యొక్క తీర్పు అయితే రావడం జరుగుతుంది. ఇటు మనకు అడ్వకేట్ జనరల్ గారు కూడా వాదించడం జరిగింది, అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు కూడా వినిపించడం జరిగింది. ఈ రెండు వాదనలు విన్న తర్వాత మరి దాదాపు కూడా ఈ యొక్క కేసెస్ అనేది మరి ఎటు ఉంటుంది, తీర్పు ఏమి రాబోతుంది అన్న దానిపైన వేచి చూడాల్సింది జనవరి ఇరవై రెండు వరకు. మరి ఈరోజు అయితే దాదాపుగా ఐదు రోజుల దాకా వాదనలు అయితే పూర్తయినాయి. సో మెయిన్గా ఈరోజు ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో ఆ రీ ఎగ్జామ్స్ నిర్వహించామని కోర్టు చెప్తే రీ నోటిఫికేషన్స్ ఇచ్చారు. బయోమెట్రిక్ కారణంగా మరి నోటిఫికేషన్ రద్దు చేశారుగా, దాన్ని రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమంటే రీ నోటిఫికేషన్ ఇచ్చారన్న దానిపైన ఈరోజు ప్రధానంగా అయితే వాదనలు జరిగాయి. దాంతోపాటుగా మనకు ఏదైతే మూల్యాంకనం విషయంలో ఏ ప్రొఫెసర్తో దిద్దించారు అన్న దానిపైన కూడా ఇవాళ భారీగా మరి దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే వినిపించడం జరిగింది. మొత్తానికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ విషయంలో మరి ఏం రాబోతుంది అన్న తీర్పుపై మరి కొంచెం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. జనవరి రెండు తీర్పు ఇవ్వడం జరిగింది కదా. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వము దేనిపైన మరి ఏ ఎటువంటి డిసిషన్ ఇవ్వబోతుంది అన్న దానిపైన మనకు హైకోర్టు ఏ డిసిషన్ ఇవ్వబోతుంది అన్న దానిపైన జనవరి రెండుగా అయితే మనకు క్లియర్ కట్గా అనౌన్స్మెంట్ ఉండే అవకాశం కూడా దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికైతే నాలుగు నుంచి ఐదు రోజుల దాకా tgpsc group one సంబంధించినటువంటి మరి వాదనలు అయితే హైకోర్టు డివిజనల్ బెంచ్ మరి క్లియర్ కట్గా విన్నది. ఫస్ట్ మనకు ఏదైతే సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే చెప్పడం జరిగిందో మరి దానికి సంబంధించినటువంటి వాదనలు కూడా విన్నారు. తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ ఎట్లా నిర్వహించారు, మరి ఏ ఏ సెంటర్లో ఎక్కువ మంది ఎట్లా వచ్చారు, ఏ సెంటర్లో తక్కువ మంది ఎలా వచ్చారు అన్న దానిపైన కూడా ఇక్కడ వాదనలు అయితే వినపడడం జరిగింది. మరి ఇప్పుడైతే మరి మూల్యాంకనం ఏ విధంగా జరిగింది అన్నదానిపైన కూడా ఈ యొక్క మూల్యాంకనం విషయంలో కూడా జరిగి చెప్పడం జరిగింది. ఏది ఏదైనా సరే ప్రభుత్వము అటు కండక్ట్ చేసిన విషయంలో మేము పారదర్శకతగా ఎగ్జామ్ నిర్వహించాము, రూల్స్ ప్రకారమే జరిగింది, సో నోటిఫికేషన్స్ చెప్పినట్టే జరిగిందనేసి కూడా చెప్పడం జరిగారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది నిరుద్యోగులు మరి ఇక్కడ ఏంటి ఏం చెప్తున్నారంటే టీజీపీఎస్సి మరి నోటిఫికేషన్ లేని అంశాలు కూడా పాటించింది అన్న దానిపైన, అదేవిధంగా టీజీపీఎస్సి మరి పారదర్శకత లోపించింది, ఇక్కడ ఏదైతే మనకు తప్పులు జరిగినాయనేసి అటు నిరుద్యోగులు అంటున్నారు. ఏది ఏదైనా సరే రెండు వైపులు వాదన విన్న తర్వాత వాదనలు విన్న తర్వాత హైకోర్టు డివిజనల్ బెంచ్ మనకు జనవరి ఇరవై రెండవ తారీఖున తీర్పు ఇవ్వబోతుంది. ఒక సంచలన తీర్పు అయితే కాబోతుంది. మరి చూడాలి సార్, మరి జనవరి ఇరవై రెండో తారీఖున ఏం జరగబోతుందా దానిపై. సో ఇది ఈరోజు సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.